Hi viewers, కొన్నిసార్లు అంటే కొన్ని చోట్ల కొన్నిసార్లు కొన్ని విషయాలు మనకు ఎలా అనిపిస్తాయంటే అక్కడ ఏదో ఉంది, అక్కడ ఏదో ఉంది. అలా హైదరాబాద్లో కేబుల్ బ్రిడ్జ్ ఉంది చూసారా, మాదాపూర్ దగ్గర. నాకు దాన్ని చూస్తే అలాగే అనిపించింది అండి. లేకపోతే ఆ కేబుల్ బ్రిడ్జ్ మీదకి రాగానే చనిపోవాలని ఆలోచనలు వస్తాయా? ఏది బాధల్లో ఉన్న వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి. లేదన్నప్పుడు సరే ఒకసారి కిందకు దూకి చూద్దాం చచ్చిపోతానని చెప్పేసి అనిపిస్తుందా? జరిగిన ఇన్సిడెంట్ చాలా బాధాకరం. సుష్మా పాపం చనిపోయిన పర్సన్, వయసు చిన్నదే, ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరాల పాపం. రీసెంట్గానే పెళ్ళి అయింది, ఐదు నెలలు ఆరు నెలలు అవుతుంది. అమృత్ అనే అతనికి ఇచ్చి పెళ్లి చేస్తారు. అతను సాఫ్ట్వేర్, ఈఎంఐ సాఫ్ట్వేరే. అయితే పెళ్ళి అయినప్పుడు ఆల్రెడీ కట్నం ఇచ్చారట, డబ్బు, బంగారం, మళ్ళీ అబ్బాయికి ఏదో బండి. బట్ పెళ్ళైనప్పటి నుంచి మరలా పాపం ఈ అమ్మాయి సుష్మని వేధిస్తూనే ఉన్నారట, కట్నం కోసం కావచ్చు, అదనంగా అది కావాలి ఇది కావాలని. ఎంతవరకు ఏం బేర్ చేస్తుంది పాపం, సైకిలాజికల్ నలిగిపోయింది, హెల్త్ ఇష్యూస్ ఏ ఉన్నాయి, పుట్టింటికి వచ్చింది, ట్రీట్మెంట్ కూడా నడుస్తుందట. మా ఏరియాకి నియర్ బై నారాయణ నేరేడుమెట్లో అది పెద్ద ఆసుపత్రిలో చూపించారట. నిన్న ఆఫీస్కి వెళ్ళింది, then office నుంచి ఈవినింగ్ అరౌండ్ సెవెన్కి బయటకు వచ్చిందట. తర్వాత ఫోన్ లేదు, ఏం లేదు, that means ఎక్కడ కమ్యూనికేషన్ లేదు, ఇంటికి రాలేదు. వాళ్ళని ఫోన్ చేసి అడిగాడు, అదేంటి మీ అమ్మాయి ఆఫీస్ నుంచి ఎప్పుడు వెళ్ళిపోయింది కదా, మరి రాలేదే. సార్ చూడండి, నైట్ ఎక్కడ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిందేమో, మార్నింగ్ వరకు చూడండి. మార్నింగ్ త్రీ వరకు చూసారు, రాలే. ఇక భయం వేసి నాలుగు గంటలకు వచ్చి ఎర్లీ మార్నింగ్ మాదాపూర్ పోలీసులు కంప్లైంట్ చేశారు. ఇక మార్నింగ్ సెవెన్ అప్పుడు వాకింగ్కి వెళ్ళిన చూస్తే బాడీ డెడ్ బాడీ పైకి తేలితే కనపడింది. ఎవరిదైనా బయటకు తీస్తే సుష్మాదే అని తేలింది. వీడి మెయిన్ ఇంటెన్షన్ రేవంత్ రెడ్డి గారు ఓ రకం మీకు ఒక తెలిసి తెలియని ఒక శక్తి అందామా, ఒక జ జనాల యొక్క పిచ్చి అందామా, ఏదైనా కానీ దయచేసి ఆ కేబుల్ బ్రిడ్జి మీద ప్రతి యాభై మీటర్లకు ఒక ఒక చోట ఒక పోలీసుని పెట్టండి, ఏం పర్లా, కనీసం కొద్ది నెలల పాటు. ఏంటండి ఈ ఆత్మహత్యలు? రీసెంట్ టైమ్స్లో ఎంతమంది ఊగుతారు ఇన్ని ఆత్మహత్యలు? కొంతమందికి బాధలో ఉన్న ఆడకు వస్తున్నప్పుడు తెలిసి తెలియకుండానే ప్రశాంతంగా ఉన్న అమ్మాయి చనిపోయింది కదా, నేను కూడా చనిపోతలే దూకి అనిపించి చచ్చిపోతున్నారండి. ఆ ఇది మైండ్లోకి రానివ్వకూడదు. సో రేవంత్ రెడ్డి గారు మీ ముందు ఇప్పుడు చాలా చాలా చిన్నదే ఇది, కానీ ఆ ముగ్గురు నలుగురు కానిస్టేబుల్స్ ఉంటారు చూశారు, కనీసం వారు ఈవినింగ్ టైంలో అన్నా ఉంచండి. డే టైం అంటే మనుషులు చూస్తుంటారు కాబట్టి పట్టుకుంటారు అనుకుందాం, ఈవినింగ్ చీకట్లా కదా. సో దయచేసి జాగ్రత్తగా ఆ కేబుల్ బ్రిడ్జ్ నుంచి కింద దూకాలని ఆలోచన ఎవరికి రానివ్వకుండా సెక్యూరిటీ కల్పిస్తూ కొంచెం కేర్ఫుల్గా అక్కడ జనాలు ఉండేలా చూడండి. అండ్ సుష్మా పాపం చనిపోయిన విధానం చాలా చాలా బాధేస్తుంది. కొత్తగా పెళ్ళి అవ్వటం ఏంటి, ఈ రకం చనిపోవటం ఏంటి?